Hello friends, welcome back to my channel. ఈ ఫిష్ని కోమిటి సంచులు అని అంటారు ఆంధ్ర సైడ్, దీన్ని స్క్విడ్స్ అని అంటారు ఇంగ్లీష్లో. I hope మీకు ఇది తెలుసు అనుకుంటున్నాను. సో మాది శ్రీకాకుళం పక్కన ఒక చిన్న పల్లెటూరు అండి, ఉద్దానం సైడ్. సో మాకు ఫిషెస్, సీ ఫిష్ కానీ చెరువు ఫిషెస్ కానీ బాగా దొరుకుతాయి. సో ఈరోజు స్క్విడ్స్ ఎలా క్లీన్ చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో ఇవి ఆల్మోస్ట్ నాకు 50 రూపీస్ అయితే ఇక్కడ పడింది. తెలంగాణలో అయితే అంత చీప్గా అయితే దొరకదు, హైదరాబాద్ సైడ్. సో ఫస్ట్ అయితే అది ఒక ఫిష్ని బ్యాగ్ నుండి రిమూవ్ చేయాలి. అందులో బ్లాక్ ఐటెం ఉంటుంది కదా, ఆ ఐటెంని అయితే వీడియోలో చూపించే విధంగా రిమూవ్ చేసేయాలి. బ్లాక్ ఐటెం అయితే అస్సలు ఉంచకూడదు, ఎందుకంటే అది ఉంచితే కర్రీ కూడా బ్లాక్ అయిపోతుంది అండ్ మొత్తం ఆ బ్లాక్ అనేది ఫిషెస్ అన్నిటికీ పట్టేస్తుంది. ఆ తర్వాత స్కిన్ అయితే రిమూవ్ చేసుకోవాలి. సో చూసారా, పింక్ కలర్గా ఉంది కదా దాని స్కిన్. సో దానిని మనం గోర్లతో తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దాని లోపల ఒక పైప్ టైప్ ఉంటుంది, అది కూడా తీసేయాలి. చూసారా, ఈ విధంగా తీస్తే సరిపోతుంది, క్లీన్గా అయిపోతుంది స్కిన్ అయితే. ఈ విధంగా చక్కగా దాన్ని స్కిన్ని రిమూవ్ చేసుకుని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, వీడియోలో చూపించే విధంగా చేసుకుంటే చాలా సింపుల్ అండి అండ్ ఈజీ కూడా. సో స్కిన్ అయితే మస్ట్గా తీసుకోవాలి. అండ్ ఇక్కడ మాది చెప్పాను కదా శ్రీకాకుళం వైపు కాబట్టి ఫిషెస్ బాగా దొరుకుతాయి అనేసి. సో ఈ ఫిషెస్ అయితే ఆల్మోస్ట్ నాకు 50 రూపీసే పడింది. అసలు 50 రూపీస్కి ఈ మధ్యకాలంలో ఏమైనా వస్తుందా చెప్పండి. సో పల్లెటూరుల్లో మనకి ఖర్చు అనేది చాలా తక్కువ అంటే ఇదేనేమో. 50 రూపీస్కి చక్కగా ఇంత ఇంత తక్కువకి అయితే వచ్చేసింది. క్లీనింగ్ కూడా చాలా సింపుల్. సో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అంతా క్లీన్ చేసేసి మనం పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి, విత్ చాక్ కానీ లేకపోతే కత్తిపీటతో కానీ. ఇవి ఇంకా చాలా చిన్న స్క్విడ్స్ అంటే పెద్దవి కూడా దొరుకుతాయి. చిన్నవి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, పెద్దవి అయితే ఫటాఫట్ అయిపోతుంది. కొంచెం క్లీన్ చేయడానికి ప్రాసెస్ ఎక్కువ పడుతుంది చిన్నవైతే. ఫ్రెండ్స్, ఇంకా కట్ చేసుకున్న స్క్విడ్స్ని మనం ఆల్మోస్ట్ 3 to 4 times మనం వాటర్లో కడుక్కుంటే సరిపోతుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Please like it, share it and comment it. చూసారా ఎంత వైట్గా ఉంది. సో 3 to 4 times మనం కడుక్కుంటే సరిపోతుంది. Thank you for watching.